షెడ్యూల్ పూర్తయింది. రే సత్యబాబు, గొడుగు సరిగ్గా పట్టరా.
పడుతున్నా కదా సార్.
రే ఎండున్నా నీడున్నా గొడుగు పట్టాలి, పడతావు అంతే. కమాన్.
రాంబాబు గారు ఇక్కడ.
శివగారు బాగున్నారా? నేను మళ్ళీ మాట్లాడతాను. బా, ఫిగర్ ఎంత తెల్లగా ఉంది.
ఏంటి ప్రొడ్యూసర్ గారు, మీరు కూడా ఈ పార్కే వస్తారా వాకింగ్కి?
అవునండి శివగారు. ఏంటి మీరు మంచి డిస్కషన్లో ఉన్నారనుకుంటా?
అదేం లేదండి బాబు, ఈ అమ్మాయి ఇండస్ట్రీకి వచ్చిన 5 ఏళ్ల క్రితం పరిచయం నాకు. సో మళ్ళీ ఇప్పుడు ఇలా కలుసుకున్నాం అంతే.
ఏమండి మీరు ఆర్టిస్టా?
అవును సార్.
రాంబాబు గారు, మీరు తీయబోయే సినిమాలో మంచి అవకాశం ఉంటే చెప్పరా? మంచి టాలెంట్ గల అమ్మాయి, బాగా చేస్తుంది కూడా.
అవునండి శివగారు, మంచి టాలెంట్ కలిగిన అమ్మాయిలా ఉంది. బాగుంది.
అవును సార్, మంచి టాలెంట్ ఉంది అక్కి.
Thank you Satyababu.
చూస్తున్నా చూస్తున్నా. రే సత్యబాబు.
సార్.
ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా?
తెలుసండి.
సార్, అప్పుడప్పుడు సత్యబాబు నాకు అసిస్టెంట్గా వస్తాడు.
ప్రియా, నీకేం అభ్యంతరం లేకపోతే కొంచెం పక్కకు వెళ్ళి పర్సనల్గా మాట్లాడచ్చా?
ఇతను మా సారే, ఇక్కడే మాట్లాడండి, పర్లేదు.
ప్రియా, మన ప్రొడ్యూసర్ గారే, ఏం కాదు మాట్లాడు.
కమ్.
వెళ్ళు.
ఒరే సత్తే, నువ్వెక్కడికి రా?
గొడుగు పడతానండి, ఎండకి కందిపోతారు మీరు.
వద్దురా, పర్సనల్, కను చూపు మేరలో కనిపించుకో. దుబ్బే. <laughs> నువ్వు రా ప్రియా.
చెప్పండి సార్.
ఏం లేదు ప్రియా, నేను తీయబోయే సినిమాలో సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్ ఉంది, దానికి నువ్వైతే కరెక్ట్గా సరిపోతావు.
Thank you sir.
మరి మరి నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎలా చెప్పాలి?
ఏంటి సార్, కమిట్మెంటా?
అంటే డైరెక్టర్ గారు అడగచ్చు, కెమెరామెన్ గారు అడగచ్చు, ఇంకా అది ఎలా చెప్పాలి?
డైరెక్ట్గా చెప్పండి సార్, నేనేమనుకోను.
అంటే మరి లాస్ట్లో నీకు ఇష్టమైతే నాకు, అది కూడా నీకు ఇష్టమైతేనే. ఓకే, నీకు ఇష్టమైతేనే నాకు.
సార్ నేను రెడీ, మీరు రెడీయా?
నేను రెడీ.
నేను రెడీ. రాంబాబు నువ్వు లక్కీరా. దేవుడా నువ్వు ఉన్నావు నాకు తెలుసు.
కమ్.